నమస్కారాలు. మీరు ఎక్కడి నుంచి రావడం జరిగింది?
మాది బొబ్బిలి పక్కన చల్లపు వలస విలేజ్.
బొబ్బిలి పక్కన చల్లార్పు విజయనగరంలో మీరు కోచింగ్ తీసుకుంటున్నారు ఆల్ కాంపిటేటివ్కి.
చల్లార్పు వలస. కోచింగ్ తీసుకుంటాం.
సో మీరు విజయనగరం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
అంటే వన్ ఇయర్ దగ్గర.
వన్ ఇయర్ దగ్గర నుంచి మీరు కోచింగ్ తీసుకుంటున్నారు. ఓకే, ఈ గేమ్ షో యొక్క రూల్స్ అనేది ఫస్ట్ మీకు చెప్పడం జరుగుతుంది. సో మొత్తం వన్ టు టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కింటికి యాభై రూపాయలు. మొదటి ప్రశ్నకి యాభై రూపాయలు, రెండవ ప్రశ్నకి ఇంకో యాభై రూపాయలు. అలా మీరు ఎన్ని ప్రశ్నలు అయితే సమాధానాలు చెప్తారో అన్ని యాభై రూపాయలు మీ అకౌంట్లో యాడ్ అవుతుంటాయి. అదేవిధంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్ అనేవి రెండు క్వశ్చన్స్కి మీరు ఏ ప్రశ్నలో అయినా సరే వన్ టు టెన్ ప్రశ్నల మధ్యలో ఎక్కడైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? ఈ క్వశ్చన్ నెంబర్ వన్, యాభై రూపాయల ప్రశ్న. Which one of the following is not a primary colour? కింది వాటిలో ఏది ప్రాథమిక రంగు కాదు? Options are A yellow, B red, C blue, D green. Your time starts now.
Option A yellow.
Option A yellow.
Yellow.
మీకు ఆప్షన్స్ గురించి ఏమైనా అవగాహన ఉందా?
రెడ్, బ్లూ, గ్రీన్ అనేవి ప్రాథమిక రంగులు.
Okay,
కానిది కానిదే అడిగారు కాబట్టి yellow.
yellow fix.
Fix.
Yellow fix. Right answer. Yellow right answer. Question number two. Who gave the slogan Jai Jawan Jai Kisan? Jai Jawan Jai Kisan నినాదం ఎవరిచ్చారు? Options are A Lal Bahadur Shastri, B Indira Gandhi, C Morarji Desai, D Jawaharlal Nehru. Your time starts now.
Option A Lal Bahadur Shastri.
Option A Lal Bahadur Shastri.
Lal Bahadur Shastri.
Fix ఏమంటారా? ఫిక్స్. వ్యవసాయం ఎవరైనా చేస్తారా మీ ఇంట్లో?
మా ఇంట్లో అంటే మా నాన్నగారు లేరు.
మీ నాన్న చేస్తారా? మీ నాన్నగారు చనిపోయారు. జై జవాన్ జై కిసాన్ గురించి నీకేం తెలుసు?
అంటే జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి ప్రవేశపెట్టారు.
ఓకే
జై జవాన్ జై కిసాన్ జై జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనేది వాజ్పేయి వాజ్పేయి ఈ నినాదాన్ని ప్రవేశపెట్టారు.
ఓకే
జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ అనేది మన ప్రధాని నరేంద్ర మోడీ అనేవారు పెట్టేవారు.
ఓకే ఓకే అది option A Lal Bahadur Shastri fix. Right answer. Lal Bahadur Shastri. జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చింది ఎవరు?
లాల్
లాల్ బహదూర్ శాస్త్రి. Right answer. మూడు ప్రశ్నలకి దిగ్విజయంగా సమాధానం చెప్పి వంద రూపాయలు గెలుచుకున్నారు. ఓకేనా? Question number three.
Who among the following was the first law minister of India? కింది వారిలో భారత మొదట న్యాయశాఖ మంత్రి ఎవరు? Options A Jawaharlal Nehru, B doctor B R Ambedkar, C Rajendra Prasad, D Motilal Nehru. Your time starts now.
Option B doctor B R Ambedkar.
Option B doctor B R Ambedkar.
B R Ambedkar.
Fix fix అనా పక్క?
Fix.
జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, మోతీలాల్ నెహ్రూ కాదు.
కాదు.
B right answer. Doctor B R Ambedkar is the right answer. Question number four. ఇప్పుడు మీరు నూట యాభై రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఒకవేళ ఈ ప్రశ్నకు సమాధానం చెప్తే రెండు వందల రూపాయలు మీరు గెలుచుకుంటారు. Question number four. Apart from India, which country celebrates Independence Day on fifteenth August? భారతదేశం కాకుండా ఏ దేశం ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది? Options A Denmark, B South Korea, C Zimbabwe, D Argentina. Your time starts now.
Option B South Korea.
Option B South Korea.
South Korea.
Fix.
Fix.
Option B South Korea.
Fix.
Right answer. Question number five. What is the total weight of L V M three rocket used in Chandrayaan three mission? Chandrayaan three mission ఉపయోగించిన ఎల్విఎం త్రీ రాకెట్ మొత్తం బరువు ఎంత? Options are A two thousand five hundred kgs, B two thousand nine hundred kgs, C three thousand nine hundred kgs, D four thousand five hundred kgs. Your time starts now.
Option three
Option three
three thousand nine hundred kgs.
three thousand nine nine hundred kgs.
Nine hundred
Answers అన్ని చాలా బాగా చెప్తున్నా. ఐదో క్వశ్చన్ కనుక ఇది రైట్ అయితే రెండు వందల యాభై రూపాయలు మీరు గెలుచుకోవడం జరుగుతుంది. ఆప్షన్ సి మూడు వేల తొమ్మిది వందల కేజీలు.
kg.
ఓకేనా? మీకు ఏమైనా చంద్రయాన త్రీ మిషన్ గురించి చెప్పగలరా?
Chandrayaan three mission అనేది జూలై ఫోర్టీన్త్న మనము పంపించడం జరిగింది.
ఓకే
అది రిజల్ట్ వచ్చేసి ఆగస్టు ట్వంటీ త్రీని ఇచ్చింది.
ఓకే
అది అక్కడ కక్షలోకి దిగింది. అక్కడ దిగిన ప్లేస్ నేమో శివశక్తిగా రీసెంట్గా ఏర్పాటు చేసింది నరేంద్ర మోడీ గారు.
ఓకే
అక్కడ ల్యాండ్ అయ్యే ప్లేస్లో ల్యాండర్ పేరు వచ్చేసి విక్రమ్, రోవర్ పేరు వచ్చేసి ప్రజ్ఞయ్.
ఓకే ఓకే okay
అక్కడ మాడ్యులర్ ఉంది కదా, ప్రో ప్రొఫెషనల్ మాడ్యులర్ అనేది దాని యొక్క వెయిట్ వచ్చేసి రెండు వేల నూట నలభై ఎనిమిది కేజీస్.
ఓకే ఓకే
అదే ల్యాండర్ మాడ్యులర్ ఉన్నారు కదా, దాని వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఆరు కేజీస్.
ఓకే ఓకే ఇప్పుడు రోవర్ ప్రజ్ఞాన్ వచ్చేసి
రోవర్ వచ్చేసి ఇరవై ఆరు కేజీస్.
ఇరవై ఆరు కేజీలు. Right answer. Chandrayaan three mission ఉపయోగించిన ఎల్విఎం త్రీ రాకెట్ మొత్తం బరువు మూడు వేల తొమ్మిది వందల కేజీలు. దిగ్విజయంగా రైట్ ఆన్సర్. మీరు రెండు వందల యాభై రూపాయలు గెలుచుకోవడం జరిగింది. Which of the following country is not a member of the G twenty group? కింది వాటిలో ఏది జీ ట్వంటీ గ్రూప్ లో సభ్య దేశం కాదు? Options are A Indonesia, B Mexico, C Singapore, D Turkey. Your time starts now.
Option C Singapore.
Option C Singapore.
Singapore. ఎందుకంటే ఇండోనేషియా, మెక్సికో, తుర్కీ అనేవి జీ ట్వంటీలో గ్రూప్లో సభ్య దేశాలు కాబట్టి. కాంది ఏంటంటే సింగపూర్ అని చెప్ప.
Okay okay సింగపూర్. యాక్చువల్గా ఈ జీ ట్వంటీలో నైన్టీన్ కంట్రీస్ సభ్యత్వ దేశాలుగా ఉన్నాయి. అందులో Argentina, Australia, Brazil, Canada, China, Germany, France, India, Indonesia, Italy, Japan, the Republic of Korea, Mexico, the Russian Federation, Saudi Arabia, South Africa, Turkey, the U K and the U S. మొత్తం ఈ పంతొమ్మిది కంట్రీలు. ఈ కంట్రీల్లో సింగపూర్ అనేది లేదు. Right answer option C right answer. ఏడు ఇంటూ యాభై సెవెన్ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు మీరు గెలుచుకోవడం జరిగింది. చాలా చక్కగా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎనిమిదవ ప్రశ్న, question number eight. Which country won the first FIFA World Cup title in nineteen thirty? పంతొమ్మిది వందల ముప్పైలో మొదటి ఫిఫా ప్రపంచ కప్ టైటిల్ ని గెలుచుకున్న దేశం ఏది? Options A Uruguay, B Argentina, C Belgium, D United States. దీని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? ఓకే, చెప్పమ్మా.
ఫీఫా ప్రపంచ కప్ వచ్చేసి టైటిల్ నైన్టీన్ థర్టీన్లో అయితే రెండు పాల్గొన్నాయి, అర్జెంటీనాను ఉరుగ్వే. అందులో అయితే అర్జెంటీనా అనేది ఓడిపోవడం జరిగింది, ఉరుగ్వే అనేది గెలవడం జరిగింది.
ఓకే
నైన్టీన్ థర్టీన్లో అయితే ఫస్ట్ టైం ఉరుగ్వే గెలిచింది. సెకండ్ time వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీలో
okay ఓకే ఓకే ఓకే
నైన్టీన్ ఫిఫ్టీలో సెకండ్ టైం గెలిచింది
ఓకే వెనక్కి తీసుకెళ్ళి ఆప్షన్స్ ఏమనుకుంటున్నారు?
ఉరుగ్వే.
Option A Uruguay. Me explanation కి మీ ఆన్సర్ కి సరైన సమాధానం చెప్పారు. Right answer Uruguay is the right answer. Question number nine కి వెళ్లే ముందు కొన్ని విషయాలు.
మీకు ఈ విధంగా చిన్నప్పుడు జరిగిందా, ఈ మధ్య కాలంలో ఈ విధంగా జరిగిందా?
అంటే చిన్నప్పుడే జరిగింది, three and half four years ఉండేటప్పుడు.
ఓకే, ఎలాగ ఎలా జరిగింది?
అంటే చిన్నప్పుడు కార్తీక మాసం టైంలో టెంపుల్లో చిన్నప్పుడు తెలీదు, స్వెటరు, మంకీ క్యాప్, లోపల ఒక ఫ్రాక్ అవన్నీ వేసేయడం వేసారు. చిన్నపిల్లలతో పాటు ఆడుకోవడానికి వెళ్ళాను. ఆ దీపం అనేది క్యాప్ మీద పడిపోయి అంటుకుపోయింది, తెలియలేదు. అది విప్పే లోపలికి కాలిపోయింది, అంటే మంటలు వచ్చాయి, కాలి.
ఓ తర్వాత సర్జరీస్ అయ్యాయా?
సర్జరీస్ ఒక సిక్స్ సెవెన్ అయ్యాయి.
కరెక్ట్ పొజిషన్లోకి చేతులు అనేది రాలేదు.
అంటే అప్పుడు ఇంకా తినిగి ఉండేవి, సర్జరీ అవ్వడం వల్ల బెటర్ అనిపించింది.
ఒకటి చెప్తున్నా, మీకున్న ఈ ప్రాబ్లం అనేది చదువు విషయంలో ఎప్పుడు అడ్డు రాదు. మీరు జరగబోయే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే మీరు విజయం సాధిస్తారు. వి VZM famous TV చెప్తుంది, మీకు విజయం తథ్యం. Question number nine. Prime Minister Narendra Modi has installed Sengol in the Lok Sabha chamber. Sengol was a symbol of rule of which empire? P M Narendra Modi Lok Sabha ఛాంబర్లో సెంగోల్ని స్థాపించారు. సెంగోల్ ఏ సామ్రాజ్య పాలనకు చిహ్నంగా ఉంది? Options A Gupta empire, Gupta సామ్రాజ్యం, బి మొఘల్ ఎంపైర్, మొఘల్ సామ్రాజ్యం, సి మౌర్య ఎంపైర్, మౌర్య సామ్రాజ్యం, డి చోళ ఎంపైర్, చోళ సామ్రాజ్యం. Your time starts now.
ఈ సంగోలి అనేది చోళ సామ్రాజ్యానికి చెందినది.
ఓకే,
ఆప్షన్ డి చోళ సామ్రాజ్యం.
ఆప్షన్ డి
చోళ సామ్రాజ్యం
చోళ సామ్రాజ్యం. ఫిక్సా?
ఫిక్స్.
ఫిక్స్. మీకు ఈ సెంగోల్ అంటే ఏంటి? సెంగోల్
అంటే ఇది ఒక రాజదండం.
రాజదండం, స్కల్ప్చర్, స్కల్ప్చర్ అంటారు రాజదండం. ఇది ఈ సెంగోల్ అనేది గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ తో తయారు చేయడం జరిగింది. ఒక ఒక బాకులాగా, ఒక పెద్ద పొడవాటి కత్తిలాగా ఉంటుంది. అయితే D Chola empire fix. Right answer, Chola empire right answer. మీరు తొమ్మిది ప్రశ్నలకు సమాధానం చెప్పి తొమ్మిది ఇంటూ యాభై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు మీరు గెలుచుకోవడం జరిగింది. మరి చిన్న బ్రేక్. ఈ ఎపిసోడ్కి సహాయ సహకారం అందించిన వారు నీలిమ సునీల్ గారు. అదేవిధంగా ఎపిసోడ్ ఫైవ్లో మన ఆడియన్స్ ప్రశ్న అనేది అడగడం జరిగింది. దానికి కంటెస్టెంట్ ద్వారా డ్రా తీయడం జరుగుతుంది. నక్కిల్ల ప్రశాంతి, నక్కిల్ల ప్రశాంతి మూడు వందల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. కంగ్రాచులేషన్స్.
అదేవిధంగా రెండు వందల రూపాయల బహుమతి ఎవరు గెలుచుకున్నారంటే వీరమల్లు మహేష్. వీరమల్లు మహేష్ రెండు వందల రూపాయల ప్రశ్నకి డ్రాలో గెలుచుకోవడం జరిగింది. Congratulations Veeramallu Mahesh. Please contact immediately nine six seven double six four five zero two six.
దీనికి మాకు దీనికి
Number ten. Who is the chief architect of the Statue Unity or who designed the Statue of Unity? Statue of Unity యొక్క ప్రధాన వాస్తు శిల్పి ఎవరు లేదా స్టాట్యూ ఆఫ్ యూనిటీని ఎవరు రూపొందించారు? Options are A Ramji Sutar, B Satish Gujral, C Ranjit Naik, D Kamal Sagar. Your time starts now. మీరు ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోవడం జరిగింది. ఇంకొక అవకాశం అనేది ఉంది, ఇంకొక ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. మీరు ఇందులో యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. Your time starts now.
Fifty fifty ఇవ్వండి.
Fifty fifty. Option C D పక్కకు తీసేయడం జరుగుతుంది. Option A Ramji Sutar, option B Satish Gujral. Your time starts now.
Ramji Sutar.
Ramji Sutar fix చేసేయమంటారా?
Sutar. Fix చేసాను.
ఫిక్స్. యాక్చువల్గా Indian sculptor Ram Vanji Sutar, Ram B అంటే ఇక్కడ వంజీ అని, Sutar belongs from a village of Gandu in Maharashtra.
One
ఇక్కడ Ramji Sutar A fix.
A fix.
Right answer. ఐదు వందల రూపాయలు గెలుచుకొని మన ఛానల్లో తనకి వచ్చిన ఒక ప్రాబ్లం అనేది తనకి తనకున్న చదువుకి ఎలాంటి అడ్డంకి కాదు అని ఇక్కడ నిరూపించడం జరిగింది. ఒక విషయం చెప్తున్నా, మన బాడీలో ఎన్ని లోపాలు ఉన్నా సరే మనకి చదువుకుందాము అనే ఒక
Kasi.
మనిషిలో ఒక పట్టుదల, ఒక కసి ఎప్పుడైతే ఉంటుందో వీటన్నిటిని పక్కన పెడితే మనకి విజయం తథ్యం. మా VZM famous టీవీలో ఎపిసోడ్ సిక్స్కి ఐదు వందల రూపాయలతో విజయకేతన ఎగరేసిన హరిత చల్లర్గో గారికి కంగ్రాచులేషన్స్ అండి, congratulations.
Thank you sir.
Okay, మీరు ఐదు వందల రూపాయలు గెలుచుకున్నారు. ఐదు వందల రూపాయలతో పాటు మీకు మాసపత్రిక అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది కూడా జనరల్ స్టడీస్ సంబంధించి, ఓకేనా, అది ఇస్తున్నాం, అది కూడా ఉంటుంది. దీన్ని మీరు సో కాంపిటేటివ్ పరంగా మీకు చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా మీకు ప్రతి నెల ఒక జనరల్ స్టడీస్ బుక్ అనేది, ఒక మ్యాగజైన్ అనేది మీకు నేను డైరెక్ట్గా వచ్చి ఇవ్వడం జరుగుతుంది, లేదా ఫోన్పేలో మీకు అమౌంట్ వేస్తాను, మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. మీ రూమ్లో ఎంతమంది ఉంటారు?
రూమ్లో రూమ్‌లో
మీరు ఎవరు ఐదుగురు ఉంటారు. ఒక బుక్ సరిపోతుంది కదా, ఐదుగురు షేర్ చేసుకోండి, ఓకేనా? నేను ఇచ్చే బుక్ ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది, ఆ బుక్ షేర్ చేసుకోండి. ఈ బుక్తో పాటు మీరు ఐదు వందల రూపాయలు గెలుచుకున్నారు. ఐదు వందల రూపాయలతో పాటు మీ దగ్గర ఉన్న సరస్వతి దేవిని మేము తీసుకున్నాం, లక్ష్మీదేవిని మీకు ఇస్తున్నాం.
ఇది తీసుకెళ్ళి.
లక్ష్మీదేవితో పాటు ఇంకాస్త సరస్వతి దేవిని మీ మైండ్లో పెట్టుకోవడానికి ఈ కాంపిటీషన్ సంబంధించిన జనరల్ స్టడీస్ సంబంధించిన బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir.
Okay okay చిన్న విషయం చెప్పండి.
Sir చేసే సార్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే నా నాకంటూ ఇక్కడ ఒక ప్లేస్ ఇచ్చి నేను ఈ బిట్స్ చెప్పగలిగి ఇంత చేసి నాకు మనీ హెల్ప్ చేశారు. అలాగే నాలాంటి పూర్ పీపుల్స్ ఎంతో చాలా మంది ఉంటారు కదా సార్, వాళ్ళందరికీ మీరు ఇలా హెల్ప్ చేయడం హెల్ప్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది.
Thank you thank you
ఇప్పుడు పూర్ పీపుల్స్ అందరికీ ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది కదా, రూమ్లో ఉండి ఉంటాము కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యి వాళ్ళందరికీ మీరంటూ ఒక ప్లాట్ఫామ్ కల్పించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
Thank you అమ్మా.
నేను ముందు వరకు ఐదు అయిన ఐదు అదే ఐదు ఎపిసోడ్లు చూశాను. ఒక అమ్మాయి స్టేటస్ పెట్టడం వల్ల నాకు ఇది తెలిసింది, అందువల్ల మీకు కాల్ చేశాను. మీరు ఇలా చేయడం వల్ల, మీరు ఇలా చేసి కొంతమంది ప్యూర్ పీపుల్స్కి ఒక ప్లేస్ అనేది చూపిస్తున్నారు. అలాగా చేయడం వల్ల నేను నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మనీ అనేది ఎవరికి ఊరికే రాదు కదా సార్. మన అనుకున్న వాళ్ళు ఫ్యామిలీ పరంగా బయట పరంగానే బయట ఉండి చదువుతున్నాం కదా అని చెప్పి హెల్ప్ చేసే వాళ్ళే ఈ రోజుల్లో లేరు. వాళ్ళ ప్లేస్లో ఉండి కూడా వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారని కూడా అది గుర్తుపెట్టుకోరు ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత. అలా మీరు మాకు ఎవరో ఏంటో తెలీదు, కాకపోతే మాకంటూ ఒక ప్లాట్ఫామ్ కల్పించి మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతాను సార్. మా ఈ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
Thank you thank you.